వేలాది దోమలతో కుట్టించుకుని malaria ను రూపుమాపేందుకు ఓ శాస్త్రవేత్త ప్రయత్నిస్తున్నారు. కొత్తగా ఏదైనా వ్యాక్సిన్ లేదా మెడిసిన్ కనిపెట్టే ముందు వాటిని ఎలుకలు లేదా కోతులపై ప్రయోగిస్తారనే సంగతి మనకు తెలిసిందే. అయితే ఓ శాస్త్రవేత్త ఏకంగా తనపైనే ప్రయోగాలు చేసుకుంటున్నాడు. వేలాది దోమలతో కుట్టించుకుని malaria ను పూర్తిగా తరిమి కొట్టేందుకు ప్రయత్నిస్తున్నాడు. మెల్బోర్న్కు చెందిన డాక్టర్ పెర్రాన్ రాస్ అనే శాస్త్రవేత్త ప్రతిరోజు తన ఇష్టపూర్వకంగా దోమలతో కుట్టించుకునే వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. దోమలతో ఉన్న గాజుపేటలో డాక్టర్ రాస్ తన చేతిని ఉంచితే వేలాది దోమలు తనను కుడుతున్న వీడియో క్లిప్ను ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. దోమకాట్ల వల్ల అతడి చెయ్యంతా దద్దులు ఏర్పడి భయానకంగా మారిపోయింది. దోమలు అలా కరుస్తున్నప్పుడు తనకు చాలా బాధ, విపరీతమైన దురద పుట్టిందని రాస్ తెలిపారు. ఇంటర్నెట్లో వారం క్రితం పోస్ట్ చేసిన క్లిప్కు మిశ్రమ స్పందనలు వచ్చాయి. అతను బాగానే ఉన్నాడు, ఈ వ్యక్తి ప్రపంచానికి ఒక పరిష్కారాన్ని అందించాడని రాస్తే, మరొకరు దోమలు అంటే అతనికి ప్రత్యేక ఆసక్తి ఉన్నట్లు అనిపిస్తుంది. వాటి గురించి చర్చించేటప్పుడు అతను మొదట కొంచెం ఉద్వేగానికి లోనయ్యాడు. అతని వాదన గురించి మరింత వినటానికి నేను ఆసక్తిగా ఉంటానని రాశాడు.